Bigg Boss season 9 హౌస్లో మొత్తానికి తనుజ తన ఆటతో అందరినీ దెబ్బకొట్టింది. ఇక బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియ విషయంలో తనుజాని గట్టిగానే ఏకిపారేసింది ఆయిషా. ఒకవైపు ఎమోషనల్ బంధమని, మరోవైపు లవ్ ట్రాక్ అని బిగ్ బాస్ని గెలిచేద్దాం అనుకుంటున్నావేమో, అదంతా కుదరదు అంటూ తనుజ పైన గట్టి మాటలే వేసింది. దానితో పాటుగా హౌస్లో ఏడవటం లేదంటే అరవటం ఇదే అంటూ బయట కూడా టాక్ గట్టిగానే నడిచింది. ఇకపోతే ఆయిషా అన్న మాటల్ని బాగానే అర్థం చేసుకుంది తనుజ. ఎలా పోర్ట్రే అవుతుంది బయట అన్నది అర్థం చేసుకుని ఇకపైన గేమ్ ఆడడానికి నిర్ణయించుకుందో ఏమో మరి. ఇక బిగ్ బాస్ పెట్టిన టాస్క్ లో విజయాన్ని సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఈ రోజు హౌస్ లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లు అయితే జరగబోతున్నాయి. మొదటిగా ఓల్డ్ కంటెస్టెంట్స్ కు కొన్ని టాస్క్లు అయితే పెట్టారు. అందులో బాల్ టాస్క్ లో తనూజ, సుమన్ శెట్టి చివరిగా మిగిలిపోవడం, వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ పోటాపోటీ టాస్క్ అవ్వటం, ఇక తనూజ విజయాన్ని సొంతం చేసుకోవడంతో వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తో ప్రస్తుతం కెప్టెన్సీ కంటెండర్ గా తనూజ నిలిచి వాళ్లతో కొత్తగా టాస్క్లు ఆడబోతుంది. ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ హౌస్ లో అరవటం లేదంటే ఏడవటం చేస్తావు అంటూ అన్నారో వాళ్ళకే గట్టి సవాళ్లు విసరడానికి సిద్ధమైంది తనూజ. తనూజ ఈ వారం వైల్డ్ కార్డ్తో గట్టి పోటీ ఇచ్చినట్లయితే నెక్స్ట్ వీకెండ్లో వీక్ డేస్లో ఖచ్చితంగా కెప్టెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మరి తనూజపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.